జర్నలిస్టుల ఐక్యత.
జనగామ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు జర్నలిస్టు సోదరులు ధర్నా నిర్వహించారు. అర్హులైన జర్నలిస్టులందరికీ ఎలాంటి షరతులు లేకుండా అక్రిడిటేషన్ కార్డ్స్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షులు జాల రమేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జీవో నంబర్ రెండు వందల యాభై రెండు వెంటనే సవరించి అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడిటేషన్ కార్డ్స్ అందించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఏవో శ్రీకాంత్కు వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో వివిధ జర్నలిస్టు సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఓకే.
మనము రూరల్ జర్నలిస్టులు వేతనాలు లేకుండా అక్రిడేషన్ల కోసం మాత్రమే అక్రిడేషన్ల ఆధారంగా పనిచేస్తూ చాలా మంది ఉన్నారు.
నువ్వే
ఇప్పుడు గతంలో టిఆర్ఎస్ గవర్నమెంట్ పది పది సంవత్సరాలలో మనకి తొమ్మిది తొమ్మిదిన్నర సంవత్సరాలు దాదాపు పాత జీవో ప్రకారము అందరూ డెస్క్ జర్నలిస్టులు, వర్కింగ్ జర్నలిస్టులు అనే తేడా లేకుండా అందరికీ అక్రిడేషన్ కార్డులు ఇచ్చి అందరికీ సమానంగా అవకాశాలు కల్పించింది. ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ డెస్క్ జర్నలిస్టులను, వర్కింగ్ జర్నలిస్టులను వేరుగా చేయడం వల్ల కొంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాయి. దీనివల్ల పెద్ద గవర్నమెంట్ కు నష్టమేం లేదు. ఒక ముప్పై వేల మందికి ఓవరాల్ గా అక్రిడేషన్ కార్డుల వల్ల వాళ్ళకి ఏదో పెద్ద జీతాలు వచ్చేది ఉండదు, వాళ్ళకేమో ఒరిగేది ఏమి ఉండదు. కాకపోతే వాళ్ళకి బస్ పాసులు మాత్రమే అవకాశాలు ఉంటాయి. దానికోసం అని చెప్పేసి వాళ్ళు డెస్క్ జర్నలిస్టులు రక్షణ కల్పించాలి, కానీ ఉన్న వాళ్ళను వేరు చేసి ఇలా రెండు వర్గాలుగా చేసి ఇది మన వాళ్ళ మనకే ఒక విభేదాలు సృష్టించడం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా గతంలో మాదిరిగానే కొనసాగించాలి, అందరికీ అక్రిడేషన్ రావాలి. డెస్క్ జర్నలిస్టులు కూడా మన మిత్రులే, వాళ్ళు మనం వార్తలు రాసి చేస్తేనే వాళ్ళు దానికి మెరుగులు దిగుతారు. వాళ్ళ ఐటమ్స్ పెడితేనే మనం తెల్లారి పత్రిక అందంగా కనబడుతుంది. కాబట్టి వాళ్ళు కూడా జర్నలిస్టులే, వాళ్ళేమో.